హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఇటియోస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. కేవలం నలభై ఏడు వేలు తిరిగినటువంటి కారు అండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే టయోటా ఇటియోస్ జీ వేరియంట్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. రెండు వేల ఇరవై ఏడు దాకా ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా మన దగ్గర అయితే ఉందండి. ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ చాలా స్మూత్గా ఉంది. కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి దాదాపుగా పదిహేను నుంచి పదిహేడు మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చిందండి. ఇంకొకటి ఏంటంటే ఇది పెట్రోల్ కారు. ఇప్పుడు పెట్రోల్ కార్లకి సిఎన్జి అనేది ఫిట్ చేయించుకుంటారండి. ఈ కారుకి సిఎన్జి పెట్టించుకుంటే మాత్రం మీరు దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి మూడు కీస్, ఒకటి కాదు రెండు కాదు మూడు కీస్ అయితే ఈ కారుకి త్రీ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కారు బాడీ పరంగా కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. ఒక్క రూపాయి కూడా పడలేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. సిల్వర్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి, కొద్దిగానే ఉంది, హెవీ బార్గెనింగ్ అయితే లేదండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Toyota Etios G వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై శాతంగా టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే కారు యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్ అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటు ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న కనపడి కనపడినట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు అండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ లైనింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇది రావట్లేదు, ఇంత గట్టిగా ఉందంటే ఇంతవరకు తీయలేదు, పదకొండు నుంచి తీ ట్రై చేయ ఒకసారి. బాడీ పంచింగ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంతవరకు రెండు వేల పదకొండు నుంచి పన్నెండు నుంచి కూడా ఇంతవరకు దీన్ని తీసింది లేదు, మనం తీస్తేనే తీసినట్టు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. సోనీ కంపెనీ ప్లేయర్ ఉంది. గవర్నమెంట్ ఆఫీసర్ కార్ అండి ఈ కారు చూసుకున్నట్లయితే. అలాగే హారన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూడొచ్చండి, నలభై ఏడు వేల మూడు వందల తొంభై ఆరు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయండి. వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్, ఇంజన్ స్టార్టింగ్లో ఉంది. ఇంజన్ స్టార్ట్ అయిందా లేదా అన్నట్టుగా ఉంది నాయిస్, అంత సైలెంట్గా అయితే ఇంజన్ నాయిస్ అయితే ఉందండి. అలాగే వెనకాల చూడొచ్చండి, డోరు లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రూపాయి కూడా పెట్టుబడి లేదండి, కేవలం తీసుకొని నడుపుకోవటమే ఈ కారు. నేను అన్నమాటే ఉంటుంది, మిమ్మల్ని ఒక రూపాయి కూడా అడగను. ఒక ఇంజన్ ఆయిల్ బాగాలేకపోతే అడగటం అయితే జరిగింది, అదొకటి మీరు మార్పించుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా బూట్ స్పేస్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఒకసారి డిక్కీ స్పేసు అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. రెండు వేల పదకొండు పన్నెండులో వచ్చినటువంటి పేస్టింగు చూడండి, అంతే కొత్తగా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇక్కడ కూడా చూడొచ్చు, పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. వందకి దాదాపుగా అరవై శాతం టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. మొత్తం డోర్ లైనింగ్ కూడా చూడొచ్చు, డిక్కీ డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పంచింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటరీ ఈ ఈ ఒకసారి ఇంజన్ ఆపు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. నట్ అండ్ బోల్ట్ మీద ఎటువంటి రేంచీలు కూడా అయితే పెట్టలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి, చూడొచ్చండి. బానెట్ కూడా కార్తో వచ్చినటువంటి బానెట్ అయితే ఉందండి. రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు registration, Toyota Etios G variant petrol car, first owner car, నలభై ఏడు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. మూడు తాళాలు అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కారుకి ఏం పని లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తారు, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.